Welcome to my channel. నేను ఈరోజు చికెన్ కర్రీ వండుతున్నాను. చికెన్ ఒక అర కేజీ చికెన్ తీసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక పావు కప్పు పెరుగు. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మిగతా ప్రాసెస్ను తయారు చేసుకోవాలి. ఉల్లిపాయలు అవి ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కాక ఉల్లిపాయలు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. వేగిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. వేసేసినాక ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసేసినాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ గుజ్జు కనుక ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఉడకనిచ్చేసి దింపేసుకోవచ్చు. చికెన్ కర్రీ రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఒకసారి మీరు ఇలాగ ట్రై చేసి చూడండి. స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకొని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి.